ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారండి, ఇది మోదుగ మొక్క. దీన్ని పలాస అని కూడా అంటారు. దీంట్లో ఈ మొక్క గురించి చెప్పడానికి వల్ల కారణం ఏంటంటే, మన చాలామంది మిత్రులు నన్ను అడిగారు, మా ఇంట్లో ఎప్పుడూ కూడా ఒక భయాందోళన కలుగుతుందండి, ఎంతమంది పండితులను అడిగినా కానీ నరఘోష ఇలాంటివి అంటున్నారు, అది తెలియని భయాందోళన. ఆ భయాందోళన తొలగాలంటే ఏదైనా తంత్రం చెప్పండి అని అడిగారండి. నేను ఈ మోదుగ మొక్కతో అద్భుతమైన తంత్రం ఉందండి. ఇది మోదుగ మొక్క సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపం, అమ్మవారి స్వరూపం. ఇందుట్లో మూడు రకాల పూలు వస్తాయండి. ఒకటి ఎరుపు కలరు, రెండో తెలుపు, కొంచెం మన ఎల్లో కలర్లో కూడా ఉంటాయి. ఇది చాలా అద్భుతమైన శక్తివంతమైన మొక్క. మనం పాత రోజుల్లో ఇస్తరాకులకి ఈ మోదుగులో మోదుగాకులు వాడేవాళ్ళం. ఇప్పటికీ పల్లెటూరులో గ్రామాల్లో వాడుతూ ఉన్నారు. సబ్జెక్ట్కి వద్దామండి. ఈ చెట్టుని మనం ఇంట్లో పెంచుకోవచ్చా అని చాలామంది మిత్రులు అడిగారు. ఖచ్చితంగా పెంచుకోవచ్చు. దుష్టగ్రహ బాధలు, శక్తుల నుంచి రక్షణ పొందాలి అంటే ఇంటిలో ఈ మొక్కని కుండీలో పెట్టి పెట్టుకోండి. ఇది మీకు నర్సరీలో దొరుకుతుందండి, చాలా ప్రాంతాలు దొరుకుతుంది. చిన్న మొక్క చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది పెద్ద మొక్క అయితే కనుక కెమెరా కొంచెం బ్లర్ అవ్వడం, దానివల్ల దూరంగా జూమ్ చేసినప్పుడు ఇబ్బంది కలగడం జరుగుతుంది. అందుకని చిన్న మొక్క చూపిస్తున్నాను. సబ్జెక్ట్ గురించి మీరు ఇది నర్సరీలో మనకి ఎక్కడైనా దొరుకుతుంది, నర్సరీ ప్రాంతాల్లో మనకి ఎక్కడైనా దొరుకుతుంది. అలాగే ఇందుటి తెలుపు, ఎరుపు, ఎల్లో కలర్ ఉంటుంది. ఈ మూడు కలర్లు ఏ మొక్కనైనా సరే మన ఇంటి దగ్గర కుండీలో పెట్టుకోవచ్చు. ఈ మొక్క వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయంటే, బయట నుంచి వచ్చే గాలి, అంటే ఒక రకంగా చెప్పాలంటే నెగిటివ్ ఎనర్జీని, అంటే పీడ అంటాం కదా, అలాంటి వాటిని ఈ మోదుగ చెట్టు చాలా బ్రహ్మాండంగా అడ్డుకుంటుంది, అమ్మవారి స్వరూపం కాబట్టి. ఈ మోదుగ మొక్కలో అద్భుతమైన శక్తి సామర్థ్యాలు, అద్భుతమైన గొప్ప గొప్ప అంటే బంగారాన్ని తయారు చేయడానికి కూడా వాడే రసవాదంలో కూడా ఈ చెట్టు గురించి చెప్పడం జరిగింది. రసవాదంలో కూడా ఈ చెట్టుని వాడుతూ ఉంటారు. ఈ చెట్టు మీద ఉన్న మోదుగు మోదుగుతో కూడా బంగారాన్ని తయారు చేస్తారని శాస్త్రంలో చెప్పడం జరిగింది. మనం ప్రజెంట్ రసవాదం గురించి వద్దండి, ఇప్పుడు దైవత్వం గురించి మాట్లాడుకుందాం. ఈ చెట్లు అమ్మవారు శాశ్వతంగా ఉండటం వల్ల మనకి ఎప్పుడూ కూడా నెగటివ్ ఎనర్జీస్ ఏదైతే పీడ, గ్రహపీడ కావచ్చు, అలాగే బయట భూత పీత పిశాచ బాధలు కావచ్చు, ఇలాంటివి మన మీద డైరెక్ట్గా పనిచేయకుండా ఈ చెట్టు అడ్డుకుంటుందని శాస్త్రం చెప్పడం జరిగింది. ఈ చెట్టులో సాక్షాత్ అమ్మవారు ఉంటుంది. మీరు ఈ చెట్టుని నర్సరీలో తెచ్చుకోండి. అలాగే ఆన్లైన్లో కూడా మీకు చెట్లు దొరుకుతూ ఉంటాయి, అమ్ముతూ ఉంటారు, అక్కడ కూడా కొనుక్కోవచ్చు. ఖచ్చితంగా ఈ మొక్కని మీరు కుండీలో పెట్టుకుని పెంచుకోవచ్చు. దీనివల్ల ఏంటి మనకు లాభం అంటే, అమ్మవారు మనకి ఎప్పుడు మన ఎల్లవేళలా కాపాడుతుంది. ఇంకొకటి ఏంటంటే, అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ఇప్పుడు మన జ్యోతిష్ శాస్త్రం చెప్పేవారు కానీ, అలాగే శాస్త్ర పాండిత్యం గురించి పరిశోధన చేసేవారు కానీ, వాళ్ళకేంటంటే ఒక్కోసారి సడన్గా మతిమరుపు రావడం జరుగుతుంటుంది అనుకోకుండా.
ఆ మతిమరుపు అనేది రాకుండా చేయగలిగే శక్తి సామర్థ్యాలు ఈ మోదుగ మొక్కలో ఉంటాయి. దీని ఈ మోదుగ మొక్కని ఆరా అమ్మవారి స్వరూపంగా ఆరాధన చేయడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి, ఖచ్చితమైన ధైర్యం మనకు వస్తుంది. ఇవి దేవతా వృక్షాలండి. ఇవన్నీ కూడా దేవతా వృక్షాలు మనకి పురాణాల్లో చెప్పడం జరిగింది, మీ అందరికీ తెలుసు. కానీ నేను ఒకసారి మళ్ళీ రిఫర్ చేద్దామన్న ఉద్దేశంతో చేయడం తప్ప మనం ఇవి ఇంట్లో పెట్టుకోకూడదు అనుకుని కొంతమంది అంటుంటారు. ఇంట్లో పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కుండీలో పెట్టుకోవచ్చు, పెద్ద పెద్ద మాలలు అవుతాయి. అలాగే ఈ చెట్టు మీద ఉండే బదనికను కానీ సంగ్రహించి మనం విధి విధానంగా సంగ్రహించి ధరించగలిగితే వ్యవసాయదారులకు కానీ అలాగే వ్యాపారులకు కానీ మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రం చెప్పడం జరిగింది. అది కూడా నేను కొన్ని వీడియోలు చెప్పడం జరిగిందండి. అవి కూడా నా ముందు వీడియోలో ఉన్నాయి. ఈ మొక్కని ఈ మొక్క పెద్ద మొక్కలో మనం ఈ దసరా పండగ టైంలో మనకి పాదరసం దొరుకుతుందండి. పాదరస గూటిక అంటారు, చక్కని గూటికలు దొరుకుతాయి. ఆ చెట్టు మొదల్లో కొంచెం చిన్న రంధ్రం చేసి అందుట్లో ఆ పాదరస గూటిక నుంచి తర్వాత అంటే మన దసరా పండగ టైం అయిపోయిన తర్వాత ఆ గూటికను తీసి మనం ధరిస్తే సాక్షాత్తు అమ్మవారు అయ్యేవారు మనకి రక్షణ కవచంగా ఉంటారని శాస్త్రం చెప్తుంది. ఇది మాత్రం వంద పర్సెంట్గా మనకు పనిచేస్తుందండి. ఎందుకంటే నేను చేస్తున్నాను, ఖచ్చితంగా పనిచేస్తుంది. మనకి భయం ఉండదు. అంటే ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇంట్లో కానీ నెగిటివ్ భయాలు ఉండవు, ఆటోమేటిక్గా పోతాయి. భయం లేకపోతే ధనం వస్తుంది. అమ్మవారు సాక్షాత్ అమ్మవారి చెట్లు ఉంటుంది కాబట్టి ఇంట్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి. తెలుపుది కనుక దొరుకుతుంది అనుకో, తెలుపు మొక్క కనుక దొరికితే, అంటే తెల్లటి పువ్వులు మొక్క దొరికితే కనుక ఇంకా మరింత శ్రేష్టం. దొరకకపోతే మామూలు ఎరుపుదైనా పెట్టుకోండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే అమ్మవారు మన మన ఋషులు చెప్పిన తంత్రశాస్త్రంలో మొక్కలకి చాలా ప్రాముఖ్యత ఉంది. మనం ఆచరించి మన జీవిత నిజ జీవితంలో ఖచ్చితమైన ఫలితాలు పొందడానికి ప్రయత్నించేద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. నాకు తెలిసిన పరిజ్ఞానంలో నేను నేర్చుకున్న దాంట్లో అనుభవపూర్వకంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరు తప్పులు ఉంటే మాత్రం అన్నిదా ఏమనుకోవద్దు. ఇంకో ముందు ముందు రోజుల్లో మంచి మంచి దేవతా మొక్కల గురించి, అలాగే నవగ్రహాలు సంబంధించిన మొక్కలు ఏ వేరు పెట్టుకుంటే మనం ఆ నవగ్రహాల నుంచి రక్షణ పొందుతాము, దోషాలకి రాళ్ళు ఎలాగా పెట్టి ధరిస్తామో అలాగే వేర్లు కూడా ధరించవచ్చు. వాటి గురించి కూడా మొక్కలు చూపిస్తూ మీకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఏ రోజు తీసుకోవాలో కూడా చెప్తాను ముందు ముందు రోజుల్లో. మీరు నన్ను లైక్ చేస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరొకసారి ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.